Praise the lord. ఈరోజు వాక్యము జూన్ నెల 19వ తారీఖు 2025. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 37వ వచనము. సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అనెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ఇక్కడ దావీదు తనకు గతంలో సహాయం చేసిన దేవుడు ఈ యొక్క గొప్ప యుద్ధములో కూడా సహాయం చేస్తారు అనే గొప్ప విశ్వాసాన్ని తను వ్యక్తపరుస్తున్నాడు. ఎందుకంటే గతంలో ఒక సింహాన్ని, ఎలుగుబంటిని చంపి తన గొర్రెలను రక్షించుకున్న దావీదుకు ఇప్పుడు గొల్యాతు నుండి కూడా తన దేవుడు రక్షిస్తారు అన్న గొప్ప నమ్మకం ఉండింది. నీకు నాకు ఆ నమ్మకం కావాలి. దేవునితో దావీదుకు ఉన్న సంబంధాన్ని నేను చాలా ఇష్టపడి మెచ్చుకుంటాను. అతడు విజయం వస్తే దేవునికి కృతజ్ఞతలు తెలుపుతాడు, శ్రమ వస్తే దేవునికి ప్రార్థిస్తాడు. కానీ అతను ఎప్పుడూ దేవునిపై కోపం తెచ్చుకోడు. ఇది మనం నేర్చుకోవాలి. పై వచనంలో చెప్పినట్లుగా గొల్యాతును చంపడానికి అతను చాలా విశ్వాసాన్ని వ్యక్తం చేశాడు. మన విశ్వాసం కూడా అతనిలాగే ఉండాలి. గతంలో మనకు సహాయం చేసిన ప్రభువు భవిష్యత్తులో కూడా మనకు సహాయం చేస్తారు. ఆయన జీవిస్తున్నారు. ఆయన సజీవుడైన దేవుడు, మనల్ని ప్రేమిస్తున్నారు. అంటే రెండు కారణాలు, ఆయన సజీవుడైన దేవుడు మరియు మనల్ని ప్రేమిస్తున్నారు. కాబట్టి మనం రేపటిని యేసుప్రభు నామములో ఎదుర్కొనగలము. ఆయన జీవిస్తున్నారు కాబట్టి రేపటి దినాన్ని మనము ఎదుర్కోగలము. నిన్నటి వరకు సహాయం చేసిన దేవుడు ఈరోజు చేస్తున్నారు, రేపటి నుండి కూడా చేస్తారు. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, గతంలో మాకు అనేక సార్లు సహాయం చేసినారు ప్రభువా. ఒక్కటి కాదు, రెండు కాదు, వేల సంఖ్యలో మాకు సాక్ష్యాలు ఉన్నాయి. యేసు ప్రభు దేవుడని చెప్పడానికి మా సాక్ష్యాలు చాలు ప్రభువా. అంత గొప్పగా సహాయం చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. రాబోయే జీవితంలో కూడా సహాయం చేయండి. గతంలో సహాయం చేసిన దేవా ఇప్పుడు చేస్తున్నారు, ఇక ముందు కూడా చేయండి. మీరు సజీవుడైన దేవుడు కాబట్టి మేము మా యొక్క భవిష్యత్తు గురించి విచారపడము. మీ కృప ఎల్లప్పుడూ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి తోడుగా ఉండునుగాక. యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. మన జీవితంలోని ప్రతి రంగంలో యేసు ప్రభు మనకు విజయాన్ని ప్రసాదించునుగాక. దేవుడు మిమ్మను దీవించునుగాక.